హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, డిసెంబర్ నైన్త్న అంటే నిన్ననే మా చిన్నోడు బర్త్డే అయితే అయింది. మీరందరూ కూడా మా చిన్న బాబుని బ్లెస్ చేయండి. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండి బాగా చదువుకుని మంచి భవిష్యత్తును కూడా దయచేయమని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా చిన్నోడు బర్త్డే అండి. ఈరోజు మార్నింగ్ టు నైట్ మళ్ళీ కేక్ కట్ చేసే వరకు కూడా మొత్తం అంతా కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే బాగుంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నారనుకోండి, వాళ్ళు మన ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చి మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోస్ నచ్చుతాయి అని అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, ఈరోజు మాత్రం అందరికంటే తొందరగా మా చిన్నోడే నిద్రలేచాడండి. లేచి మా అందరినీ కూడా నిద్రలేపాడు. లేచిన వెంటనే అందరం కూడా విషెస్ చెప్తుంటే మాత్రం వాడి మొహం వెలిగిపోతుందండి. రెండు నెలల ముందు నుంచి మొదలుపెట్టాడండి. అమ్మ ఇంకా నా బర్త్డే ఎన్ని డేస్ ఉంది ఎన్ని డేస్ ఉందని ప్రతిరోజు కూడా అలా లెక్కెట్టుకుంటానే ఉన్నాడు. ఇదిగోండి ఫైనల్గా బర్త్డే రోజు అయితే వచ్చేసింది కాబట్టి మొత్తం ఈ రోజంతా కూడా మా చిన్నోడు ఇంకా చిన్నపిల్లోడు అయిపోయాడు. అందరూ విషెస్ చెప్పేశారు కానీ వాళ్ళ అన్నయ్య ఒక్కడే ఇంకా నిద్ర లేలేదని బలవంతంగా వాళ్ళ అన్నయ్య నిద్ర లేపి మరీ విషెస్ చెప్పించుకున్నాడు. ఇప్పుడే మా పెద్దోడు కూడా లేచి వాళ్ళ తమ్ముడికి విషెస్ అయితే చెప్పాడు. ఈరోజు లేచిన దగ్గర నుంచి నేనేమంటున్నానంటేనండి, అమ్మ ఈ రోజే పుట్టావు కదా, అలా నడవకు అలా పరిగెట్టకు అనేసి అంటుంటే వాడేమో ఇంకా చిన్నపిల్లోళ్ళ యాక్టింగ్ చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడే పుట్టావమ్మా ఇంకా మాటలు రావట్లేదు కదా అలా ఇలా అనేసి వాడిని అయితే కొంచెం ఏడిపించాము. నేను ఇంతకుముందే చెప్పానండి మా పెద్ద బాబుకి, అమ్మ ఈరోజు తమ్ముడు బర్త్డే కదా, నువ్వు వాడిని అసలు తిట్టకు కొట్టకు, ఈ రోజు అంతా కూడా చాలా బాగా చూడాలి నువ్వు తమ్ముడిని అనేసి అన్నాను. ఇంకా అందుకని వాళ్ళ తమ్ముడు ఏం చేసినా కానీ అలా చూస్తున్నాడు అంతే, పాపం ఏమీ అనట్లేదు. నేను ఈరోజు ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే ఏం పెట్టట్లేదండి. ఈరోజు డిసెంబర్ నైన్త్ సోమవారం వచ్చింది కాబట్టి శివాలయానికి వెళ్దాము అనేసి ఆ పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్స్ పెట్టేసి గుడికి తీసుకువెళ్దాము. తర్వాత మళ్ళీ మా తాతయ్యతో లంచ్ బాక్సెస్ పంపుదాము, లేదంటే కనుక ఇంటికే వస్తారులే అనేసి ఈరోజు ఇంకా వంట పని అయితే పెట్టుకోలేదు. బర్త్డేకి బట్టలు కొని టూ డేస్ అవుతుందండి. ఇంకా అప్పటి నుంచి కూడా అస్తమాను వెళ్ళి ఆ కవర్ తీసి వాళ్ళ తాతయ్యకో నానమ్మకో చూపిస్తూ అసలు వాటిని అయితే నలిపేశాడు బట్టల్ని. కొత్త బట్టలు ఎప్పుడు తీసుకున్నా కానీ అవి వేసుకునేటప్పుడు పసుపు బొట్లను పెట్టి వేసుకుంటామండి. ఈరోజు నేను మర్చిపోయి బట్టలు వేసేస్తున్నాను తప్ప మా పిల్లలైతే మర్చిపోలేదు. అమ్మ పసుపు పెట్టలేదు కదా అనేసి నన్ను అయితే ఆపేశారు. ఇక్కడ అమ్మమ్మేమో బట్టలకి మొత్తం అన్నిటికి కూడా పసుపు బొట్టును అయితే పెడుతున్నారు.
మా పెద్ద బాబు అయితేనండి బట్టలు కొనడానికి షాపుకి తీసుకెళ్ళిన తర్వాత అమ్మ నీకు నచ్చింది తీసుకో అని అడిగామనుకోండి, అస్సలా తీసుకోడండి వాడు. నీకు ఏది నచ్చితే అదే తీయమ్మా, అదే తీడాడి, నాకు అదే నచ్చుతుంది అనేసి మనం ఏది తీస్తే అదే తీసుకుంటాడండి. వాడికి నచ్చకపోయినా కానీ అమ్మ ఇది బాగుంటుంది అనేసి చెప్తే వాడికి నచ్చకపోయినా అదే తీసుకుంటాడు. కానీ మా చిన్నోడు మాత్రం అలా కాదండి. షాపుకి వెళ్ళడంతోనే వాళ్ళని అడిగేస్తాడండి, అంకుల్ ఈ కలర్ ఉందా లేదంటే ఆ మోడల్ ఉందా అంకుల్ అని అడిగేసి వాడికి నచ్చిన కలరు నచ్చిన మోడలు తీసుకుంటాడు. అసలు మనం ఎన్ని చెప్పినా కానీ అసలు వినడండి, వాడికి నచ్చిందే తీసుకుంటాడు. ఫైనల్గా కొత్త బట్టలు వేసుకుని రెడీ అయిపోయి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాడు. ఇప్పుడు నేను కూడా రెడీ అయిపోయి గుడికైతే తీసుకువెళ్తాను. అంతకంటే ముందుగానే నేను రెడీ అయిపోయిన తర్వాత స్వీట్ని కూడా పెడుతున్నాను. నేను నిన్న నైటే గులాబ్ జాముని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఉదయం లేచిన వెంటనే కొంచెం గులాబ్ జాములు అయితే ఇష్టంగా తింటారు కదా పిల్లలు అనేసి ముందుగానే గులాబ్ జాములను అయితే ప్రిపేర్ చేశాను. దీపావళి రోజున గులాబ్ జాములు నేను ఎలా చేస్తానో మీకు వీడియోలో చూపించాను కాబట్టి నిన్న నైట్ అయితే ఇంకా వీడియో ఏమీ తీయలేదు. గులాబ్ జాముల్ని చుట్టేటప్పుడు కూడా నాతో పాటు మా పిల్లలిద్దరూ కూడా ఎక్కువగానే గులాబ్ జాములు చుట్టారండి. అసలు ఇవన్నీ వస్తాయో లేదో పిల్లలు చుడుతున్నారు, అన్నీ విడిపోతాయేమో అని చాలా భయపడ్డాను. కానీ ఎక్కడన్నా ఒకటి రెండు విడిపోయాయి తప్ప మిగతా గులాబ్ జాములు అన్నీ కూడా విడిపోకుండా బాగానే వచ్చాయి. మా పెద్ద బాబేమో లేట్ అయితే సార్ తిడతారు అనేసి ముందుగానే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇదిగో అండి, ఇప్పుడు మా ఊరి శివాలయానికి కూడా వచ్చేసాము. గుడి మాత్రం చాలా బాగుంటుందండి, చాలా పెద్దగా కూడా ఉంటుంది. ఇక్కడ మొన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి జరిగింది కదా, అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. బాబు బర్త్డే రోజు కూడా సోమవారం రావడం చాలా ఆనందంగా అనిపించింది. అందరం కలిసే గుడికి వద్దాం అనుకున్నాము. కాకపోతే మా మావయ్య ఏమో షష్ఠి రోజున పని మానేశారు, తర్వాత ఏమో సండే వచ్చింది, ఈ రోజు కూడా పని మానేశారు అనుకోండి, మనకు తినడానికి ఎలా వస్తుంది. ఇక అందుకనేసి మా మావయ్య అయితే పనికి వెళ్ళిపోయారు. తాతయ్య నేను పిల్లలిద్దరము అమ్మమ్మ వద్దామనుకుంటే తాతయ్య ఏమో పొలంలో పనిచేయడానికి మనుషులు వచ్చారు, కుదరదు అనేసి పొలం అయితే వెళ్ళారు. మా పెద్దోడేమో లేట్ అయిపోతుందని స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంక అందుకని అమ్మమ్మ నేను మా చిన్నోడు ముగ్గురమే వచ్చాము. ఎంత గట్టిగా కొట్టినా ఇక్కడ కొబ్బరికాయ మాత్రం పగలట్లేదు వీడికి. అలాగని మనల్ని ఏమన్నా హెల్ప్ చేయనిస్తాడా అంటే అస్సలు రానివ్వడండి, నేనే కొడతాను అనేసి అంటాడు. దర్శనం చేసేసుకున్న తర్వాత పూజారి గారి ఆశీర్వాదం కూడా తీసుకుని ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంతకంటే ఎక్కువ వీడియో తీయలేదండి, గుడి దగ్గరికి వచ్చినప్పుడు ఫోన్స్తో ఉన్నా బాగోదు కదా. ఇంతకుముందు మా మావయ్య కూడా వచ్చారు. స్కూల్లో పిల్లలకి ఇవ్వడానికి చాక్లెట్లు బిస్కెట్లు కొనిచ్చి వీడిని కూడా స్కూల్లో దింపేద్దాము అనేసి వచ్చారు. కానీ ఇంకా అప్పటికి మాకు పూజ అవ్వలేదు అనేసి మళ్ళీ వెళ్ళిపోయారు. మా పక్కన కూర్చున్న అన్నయ్య ఏమో మావయ్య వాళ్ళ ఫ్రెండ్ అండి. ఇక వాడిని స్కూల్లో దింపమని ఫోన్ చేశారంట, తీసుకువెళ్ళడానికైతే వచ్చారు. లంచ్ బ్రేక్కి అన్నయ్య నువ్వు కలిసి భోజనానికి ఇంటికి వచ్చేయండి అని చెప్పి పంపిస్తేనండి వాళ్ళ క్లాస్లో చాక్లెట్లు బిస్కెట్లు ఇవన్నీ కూడా ఇచ్చేసి మళ్ళీ అన్నయ్య కూడానే ఇంటికి తిరిగి వచ్చేసాడు. మళ్ళీని ఈరోజు స్కూల్ అయితే బంక్ కొట్టేసాడు.
ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక వీడియో ఏమీ తీయలేదండి. మధ్యాహ్నం మా భోజనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైం టూ థర్టీ అలా అవుతుందండి. ఇప్పుడేం ప్రిపేర్ చేస్తున్నానంటే సాయంత్రం కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టడానికి కేకు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఇంకా మిక్చర్, వీటితో పాటు సేమియా కేసరిని కూడా పెడితే బాగుంటుంది కదా అని ఈ వంటనైతే స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తాను చూడండి. చాలా బాగా వచ్చింది ఈరోజు సేమియా కేసరి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కూడా వేడైన తర్వాత ముందుగా జీడిపప్పుల్ని వేయించేసుకుంటున్నాను. జీడిపప్పులు తర్వాత కిస్మిస్ ఈ రెండింటిని కూడా వేయించేసుకుని పక్కకు తీసేసుకుంటాను. ముందుగా జీడిపప్పుల్ని వేయించేసి పక్కకు తీసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఇదే నెయ్యిలో కిస్మిస్ని కూడా వేయించేసి పక్కకు తీసేసుకుంటున్నాను. ఈరోజు నేను చేసిన కేసరి మాత్రం పిల్లలందరికీ చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే పిల్లల బర్త్డేస్కి సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. వేయించుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ రెండింటిని కూడా పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యిని వేసుకుని ఇందులో సేమియాలను కూడా వేయించేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గిన్నెతో ఒక వంతు సేమ్యాలను తీసుకుని నెయ్యిలో సేమ్యాలను మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే సేమ్యాలను వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసినా లేదంటే అటు ఇటు వెళ్ళొచ్చి మధ్య మధ్యలో కలిపినా కానీ సేమ్యాలు అడుగున మాడిపోతూ ఉంటాయి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరే ఉండి సేమ్యాలను మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, సేమ్యాలని ఇలా దగ్గరే ఉండి ఐదారు నిమిషాల పాటు వేయించుకున్నాం అనుకోండి, మంచి రెడ్ కలర్లోకి వచ్చేస్తాయి సేమ్యాలన్నీ కూడాను. ఇప్పుడు ఈ సేమ్యాలను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి పక్కకి.
సేమియాలను వేయించి పక్కకు తీసేసుకున్న తర్వాత మనం దేనితో అయితే సేమియాలను తీసుకున్నామో మళ్ళీ దానితోనే ఒకటికి రెండు వంతులు చొప్పున నీళ్ళను కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ సేమియాలను తీసుకున్నాం అనుకోండి, రెండు గ్లాసుల నీళ్ళను వేసి మరిగించుకోవాలి. ఒకటికి రెండు చొప్పున నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నింటిని కూడా మరిగించుకోవాలి. ఇదిగోండి, నీళ్ళు ఇలా మరగడం మొదలైనప్పుడు ఇక్కడ ఒక మంచి టిప్ చెప్తానండి మీకు. సేమియా కేసరి అవనివ్వండి, లేదంటే హల్వాలు ఎటువంటి కేసరి చేసుకున్నప్పుడైనా కలర్ కోసం ఫుడ్ కలర్ని వాడేస్తారండి. అలా ఫుడ్ కలర్ని వాడడం మాత్రం అస్సలు మంచిది కాదండి. అసలు వీలైనంత వరకు కాదండి, అసలు ఫుడ్ కలర్నే వాడకూడదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటేనండి, నేనేం చేస్తున్నానంటే ఈరోజు నీళ్ళు మరుగుతున్నప్పుడు సేమియా కేసరి ఎల్లో కలర్లో ఉంటే బాగుంటుంది కదా అని నేను ఒక స్పూను పసుపునైతే యాడ్ చేసుకున్నాను. పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి పసుపుని వాడడం చాలా మంచిది. అలాంటి ఫుడ్ కలర్ని అవాయిడ్ చేసేసి మనం కలర్కి బదులు పసుపుని వేసుకున్నాం అనుకోండి, ఇందులో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి మంచిది అని కలర్ కూడా వచ్చేస్తుంది.
ఈరోజు నేను చేసిన సేమియా కేసరి ఫుడ్ కలర్ వేయకుండానే మంచి ఎల్లో కలర్లోకి అయితే వచ్చేసింది. మీరు కూడా ఇదే టిప్ని ఫాలో అవ్వండి. సేమియా కేసరి అనే కాదండి, ఎటువంటి స్వీట్ ఐటమ్స్ చేసినప్పుడైనా ఫుడ్ కలర్కి బదులుగా కొంచెం పసుపుని యాడ్ చేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది వచ్చేస్తుంది. మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం అనుకోండి, కలర్ లేకపోతే తినలేమా ఏంటండి, నార్మల్గా చేసేసుకోవడమే. ఇప్పుడు నేను ఇప్పుడు బయట పిల్లలు గట్టా వస్తారు, చూడడానికి కలర్ బాగుంటుంది కదా అని పసుపుని అయితే యాడ్ చేసుకున్నాను. నీళ్లు మరుగుతున్నప్పుడు వేయించుకున్న సేమియాలను కూడా వేసేసి కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఈ నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, కాసేపటికి నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయి సేమియా కూడా ఉడికిపోయింది. చేత్తో పట్టుకుని చూస్తే తెలిసిపోతుంది కదండి సేమియా ఉడికిందా లేదా అని. నేను కూడా ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను, సేమియా అయితే ఉడికిపోయింది. ఇలా సేమియాలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పంచదారను కూడా వేసుకోవాలి. పంచదార ఎంత వేసుకోవాలి అని అంటేనండి, ఇప్పుడు మనం ఒక వంతు సేమియాలను తీసుకున్నప్పుడు రెండు వంతుల నీళ్ళని యాడ్ చేసుకున్నాం కదా, ముప్పా వంతు పంచదారని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం పంచదార వేయకుండా కొంచెం బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. ఈ గిన్నెతో ఒక వంతు నేను సేమియాలను తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ముప్పా వంతు పంచదార బెల్లం రెండు కలిపి ముప్పా వంతు వేసుకుంటున్నాను. తీపి తక్కువగా తినే వాళ్ళైతే కనుక ఇలా వేసుకోండి, కానీ తీపి ఎక్కువగా తినే వాళ్ళకైతే ఇలా సరిపోదండి. ఫుల్గా ఒక కప్ అయితే పంచదారని వేసేసుకోండి. ఇలా మొత్తం బెల్లంతోనే చేసుకోవచ్చు, లేదంటే మొత్తం పంచదారతో కూడా చేసుకోవచ్చు. పంచదార బెల్లం రెండింటినీ వేసేసిన తర్వాత కూడా దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. కాసేపటికి పంచదార కరిగి పాకంలా వచ్చేస్తుంది. ఆ పాకంలో సేమియా ఉడకడం వల్ల సేమియాకి మంచి సాఫ్ట్నెస్ అనేది వచ్చేస్తుంది. సేమియా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు కూడా దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, మనం వేసిన పసుపు వల్ల ఈ సేమియా కేసరి ఏదో ఫుడ్ కలర్ వేసినంత కలర్ అయితే వచ్చేసింది. చూడడానికి కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను సేమియా కేసరిలో ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని కూడా వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి, నేను కావాలని వేసేది మాత్రమే. సేమియా కేసరిలో అసలు వెనిలా ఎసెన్స్ అనేది ఏమీ వేయరు. నేను ఎందుకు వేసానంటేనండి, ఇది ఇప్పుడు బర్త్డే అంటే పిల్లలే ఎక్కువగా వస్తారు కదా, వెనిలా ఎసెన్స్ వేసామనుకోండి కేక్ ఫ్లేవర్ వచ్చేసి పిల్లలందరికీ బాగా నచ్చుతుంది. నా దగ్గర అలాను వెనిలా ఎసెన్స్ ఉంది కదా అని కొంచెం అయితే యాడ్ చేశాను. పిల్లల కోసం చేసేటప్పుడు ఇలాంటివి యాడ్ చేసామనుకోండి వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి. ఇదిగో అండి, ఇంకాసేపు సేమియాలని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం యాలకుల పొడిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఫైనల్గా మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ రెండింటిని కూడా వేసేసుకుని ఇంకొక నిమిషం ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, సేమియా కేసరి రెడీ అయిపోతుంది. ఈ సేమియా కేసరిని నేను కొంచెం తొందరగానే చేసేసానండి. ఎందుకంటే ఇక నుంచి డెకరేషన్ చేయడం, పిల్లలు రావడం ఇవన్నీ జరిగిందంటే సేమియా కేసరిని చేయడం లేట్ అయిపోతుందేమో అని. ఇప్పుడు టైము త్రీ త్రీ థర్టీ అవుతుంది. ఈ టైం కల్లా నేను సేమియా కేసరిని అయితే ప్రిపేర్ చేసేసాను.
తర్వాత పిల్లలు వచ్చేసిన తర్వాత కేక్ కటింగ్కి ముందు నేను వచ్చి చూసేసరికండి నాకు కొంచెం తీపి తక్కువగానే అనిపించింది. అంటే నేను ముప్పావు వంతు బెల్లాన్ని, అదే బెల్లం పంచదారని ముప్పావు వంతు వేసుకున్నాను కదా. మీరు చేసుకుంటే అలా కాకుండా ఒక వంతు సేమియాలను వేసుకుంటే రెండు వంతుల నీళ్ళు, ఒక వంతు పంచదారను కూడా వేసేసుకున్నారనుకోండి, అప్పుడు తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా తీపి సరిపోలేదు పిల్లల కోసం కదా అని నేనేం చేశానంటే తర్వాత కేక్ కటింగ్కి ముందుగా నేనేం చేశానంటే ఇంకొన్ని నీళ్ళను మరగబెట్టి అందులో కొంచెం పంచదారను కూడా వేసి ఆ పంచదార నీళ్ళని ఈ సేమియా కేసరిలో అయితే యాడ్ చేసేసుకున్నాను. అసలు సేమియా కేసరి అయితే సూపర్ అండి. అసలు పిల్లలందరికీ కూడా చాలా బాగా నచ్చేసింది. ఒకసారి తిన్న వాళ్ళు మళ్ళీ రెండోసారి అడిగి మరీ తిన్నారు, అంత బాగుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. వెనిలా ఎసెన్స్ని వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వచ్చేసింది. ఇంకా పసుపు వేయడం వల్ల మంచి కలర్ కూడా వచ్చేసింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక నేను సేమియా కేసరి చేస్తూ ఉండగా మా వాళ్ళు బయట డెకరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు వెళ్ళి నేను కూడా అందులో జాయిన్ అయిపోతాను. ఫైనల్గా కొంచెం నేను కూడా వేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. పిల్లల ప్రతి బర్త్డేకి మేము ఇంట్లో సింపుల్గా ఇలా డెకరేషన్ చేసుకుంటామండి. అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, ఒక రోజున మనం కొంచెం ఓపిక చేసుకుని డెకరేషన్ చేసామనుకోండి, వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని మేము ఇలా అయితే చేస్తాము. సింపుల్గా మా ఇంట్లో మేము డెకరేషన్ ఎలా చేస్తామో మీకు చూపిస్తాను. ఈరోజు స్కూల్ మానేసి ఇంటి దగ్గరే ఉన్నారు ఈయన. తాతయ్య ఏమో పొలం క్యారేజ్ పట్టుకెళ్ళలేదు, ఇంటికే వచ్చి భోజనం చేసేసారు. వీళ్ళిద్దరూనేమో బెలూన్స్ ఊదుతున్నారు, మేమేమో డెకరేషన్ చేస్తున్నాము. మేము ఎలా మా ఇంట్లో సింపుల్గా డెకరేషన్ చేసుకుంటామో మీకు చూపిస్తానండి. డెకరేషన్ చేసుకోవడానికి మీకు తెలిసే ఉంటుందండి, ఒక ప్యాకింగ్ వచ్చేస్తుంది. ఇలాగా చెమికిల్లా ఉన్నాయి కదా, ఇవి వచ్చి మధ్యలోనేమో హ్యాపీ బర్త్డే అని వచ్చి బెలూన్స్ కూడా వస్తాయి. టూ హండ్రెడ్ ఆ కాస్ట్ ఉంటుందండి ఇది. అదొకటి మనం తీసుకున్నాం అనుకోండి, సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఏమో మధ్యలో గ్రీన్ కలర్లో ఉంది కదా, దానిని తీసుకున్నాము. ఇప్పుడేమో సిల్వర్ కలర్ ఉంది కదండి, దానిని తీసుకున్నాము. ఇక సిల్వర్ కలర్తోనే డెకరేషన్ చేద్దాం అనుకున్నాం, కానీ గ్రీన్ కలర్ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంది, బాగుంది కదా అనేసి మధ్యలో గ్రీన్ కలరు చెంకీస్ని పెట్టేసి ఆ చివర ఈ చివరనేమో సిల్వర్ కలర్లో ఉన్న చెంకీలను పెట్టేసి పైన పిన్స్ పెట్టేస్తున్నామండి. ఇది వరకేమో డబల్ టేప్ ఉంటుంది కదా, దానిని పెట్టి అంటించే వాళ్ళము, అది అస్తమాను ఊడిపోతూ ఉండేది. ఈసారి అలా కాకుండా మేము పిన్స్ని పెట్టేసాము. ఇక నెక్స్ట్ డే వరకు కూడా ఊడకుండా అలానే ఉంది పిన్స్ పెట్టేస్తేనే. పిల్లలు ఫస్ట్ బర్త్డే దగ్గర నుంచి కూడా ఇక్కడ టీవీ ఉంటుంది కదండి మాకు హాల్లో, ఇక్కడే చేస్తున్నాము. తూర్పు వైపు ఫస్ట్ బర్త్డేకి ఇటువైపు కూర్చోబెట్టి ఇక్కడే చేసాము. ఇక అప్పటి నుంచి కూడా ఇటు తూర్పు వైపుకే చేస్తున్నాము. ఇక్కడ ప్లేన్ వాల్ ఉందనుకోండి, మనకి డెకరేషన్ చేయడానికి సింపుల్గా ఉంటుంది. మాకేమో ఇక్కడ టీవీ ఉంటుంది కాబట్టి ఒక కర్టెన్ కట్టేసి ఇలా చేసుకుంటాము. మీలో ఎవరైనా చిన్నపిల్లలకి డెకరేషన్ చేయాలంటే ఇలా బాగా యూజ్ అవుతుందండి.
టేపు డబల్ టేపు గమ్ము ఉంటుంది కదా, దానికి పెట్టి ఒక్కో బెలూన్ని ఒక్కో బెలూన్ అంటించామనుకోండి, అవి ఫ్యాన్ వేసేసరికి ఎగురు వచ్చేసేవి. అలా కాకుండా ఒక తాడుకి బెలూన్స్ అన్నీ ఇలా కట్టేస్తున్నాము. ఇలా కట్టేయడం వల్ల మళ్ళీ నెక్స్ట్ డే వరకు కూడా అసలు ఏమీ ఒకటి కూడా ఎగరకుండా అలానే ఉన్నాయి. ఇప్పుడు ఈ బెలూన్స్ అన్నీ కూడా పైన ఇంకా ఆ చివర ఈ చివర ఇలా అయితే కట్టేసి పిన్స్ అయితే పెట్టేసాము ఎక్కడికక్కడ. ఫైనల్గా మధ్యలో హ్యాపీ బర్త్డే అన్న స్టిక్కర్స్ని కూడా పెట్టేశాము. ఇదిగోండి ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంతటితో డెకరేషన్ పని అయిందండి. ఇప్పుడు వెళ్ళి వంట పనిని కూడా స్టార్ట్ చేయాలి. ఈరోజు నో నాన్ వెజ్ అండి, గుడికి వెళ్ళాం కాబట్టి అసలు నాన్ వెజ్ ఏమీ వండట్లేదు.
ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా వంటను కూడా చేసేస్తాను. ఈరోజు నేను పులావ్ చేసి మిల్లీ మేకర్, జీడిపప్పు ఇంకా పొటాటో కర్రీని అయితే వండేస్తాను. ఇప్పుడు కేక్ కటింగ్ టైం కూడా అయిపోయింది. మా పిల్లలిద్దరూ కూడా కొత్త బట్టలు వేసుకుని ఇలా అయితే రెడీ అయిపోయారు. ఎందుకు ఎవరి బర్త్డేకి వాళ్ళకి కొంటే సరిపోతుంది కదా అని అంటానండి నేను. అయినా కానీ వాళ్ళ నాన్న అయితే అస్సలు ఒప్పుకోరు. ఎంత కష్టపడైనా సరే ఆ డబ్బుల్ని తీసుకొచ్చి పిల్లలకి మాత్రం మంచి మంచి బట్టలు కొంటారండి. ఈ మంత్ ఏమో చిన్నోడిది, నెక్స్ట్ మంత్ ఏమో పెద్దోడిది. అసలు ఇద్దరికి ఎందుకు అనేసి నేను ఎంత చెప్పినా కానీ అసలు కుదరదనేసి ఇద్దరికి సేమ్ బట్టలు అయితే కొన్నారు. పిల్లలందరూ కూడా ఒకళ్ళొకళ్ళు రావడం అయితే మొదలుపెట్టారండి. వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి లోపల కుదురుగా కూర్చున్నారు. పెద్ద పిల్లలందరూ బయట కబడ్డీ ఆడుతున్నారండి. వాళ్ళని కూడా మీకు చూపిస్తాను.
పెద్ద పెద్ద వాళ్ళైతే చాలా గ్రాండ్గా బర్త్డేస్ చేస్తారు. వాళ్ళు డెకరేషన్ కూడా చాలా బాగా చేయించుకుంటారండి. మధ్యతరగతి వాళ్ళం అంత అలా చేయలేం కాబట్టి టూ హండ్రెడ్ కాస్ట్ ఉంటుందండి. దాంతో మనం అలా తెచ్చుకుని అలా డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి, మిగతా ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే బొమ్మలేనండి. ఇంట్లో ఉన్న బొమ్మలు, మొక్కలు ఇలాంటివన్నీ పెట్టుకుని టేబుల్ మీద ఇలా డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా కూడా డెకరేషన్ చేసుకోవచ్చు అని నేను మీకు చూపిస్తున్నాను ఇక్కడ. వెనకాల హ్యాపీ బర్త్డే అని ఉంది కదండి, దానిని ఒకసారి తీసి తెచ్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు బర్త్డే అయిపోయిన తర్వాత మళ్ళీ మనం క్లోజ్ చేసేసుకున్నామంటే నెక్స్ట్ బర్త్డేకి మళ్ళీ పని చేసేస్తుంది. ఇప్పుడు చిన్నోడు బర్త్డే అయిపోయిన తర్వాత నేను ఇవన్నీ కూడా దాసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ మంత్లో పెద్దోడు బర్త్డే కాబట్టి వీటన్నిటిని మళ్ళీ నెక్స్ట్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలకి కూడా పనిచేసేస్తాయి ఒకసారి కొన్నామంటేని. బెలూన్స్ ఒకటే పనిచేయవండి, మిగతావన్నీ కూడా పనిచేసేస్తాయి. మనం తర్వాత బెలూన్స్ ఒకటే తీసి తెచ్చుకున్నాం అనుకోండి సరిపోతుంది.
ఏ అవుట్ కబడ్డీ అవుట్ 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 ఏ ఇచ్చేసండి మనోజ్. మీకు ఇద్దరు ఏ గోదావరి పంపిస్తారు మరి మా వాళ్ళు దారా వచ్చి మనం అవుట్. ఏ మీకు రెండు పాయింట్లు, మాకు జీరో. ఏ ఏ వెళ్ళిపో, ఏ టచ్ చేయకూడదు, వెళ్ళిపో వెళ్ళిపో. మీ ఇద్దరు అవుట్. ఆగు బీసీ, మీకు నాలుగు మాకు రెండు. సరే మనోజ్ అటే పుండు, మా తమ్ముడు మనోజ్ అటే పుండు.
అయిపోడు అయిపోడు జేషు తగిలేద్ది.
పట్టిద్దాం పట్టిద్దాం.
ఏ జషు ఆగు, తగిలేస్తే. వచ్చేదా. వచ్చే వచ్చే. ముందుగా వచ్చిన పిల్లలందరూ కూడా బయట ఆడుకుంటున్నారు. చూసారు కదండి, రచ్చ రచ్చ కింద ఉన్నారు, కబడ్డీ అయితే ఆడుకుంటున్నారు. అందరూ మగపిల్లలు కాబట్టి కొంచెం అల్లరిగానే ఉంటారండి. అదే అమ్మాయిలు అయితే సైలెంట్గా ఉంటారు, కానీ అందరూ అబ్బాయిలే కాబట్టి అల్లరి అల్లరి కిందే ఉంటారు. ముందుగా మేమిద్దరము అక్షింతలు వేసేసాము. తర్వాత ఇక్కడ అమ్మమ్మ తాతయ్య కూడా అక్షింతలు వేస్తున్నారు. మాతో పాటుగా ఈరోజు వీళ్ళిద్దరూనేమో మా మావయ్య ఫ్రెండ్స్ అండి, ఈ అన్నయ్యలిద్దరూను. వాళ్ళ పిల్లల్ని తీసుకుని వాళ్ళని కూడా రమ్మంటే ఇద్దరు వచ్చారు. వాళ్ళు కూడా అక్షింతలు వేస్తున్నారు. ఒక అన్నయ్యకేమో ఇద్దరు అమ్మాయిలు, ఒక అన్నయ్యకేమో ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళ పిల్లల్ని తీసుకుని వాళ్ళు కూడా వచ్చారు. ఈవిడేమో మా అత్తయ్య అండి, మా తోటి కోడలు, అంటే పెత్తాత వాళ్ళ కోడలు అనమాట. నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే కాబట్టి అత్తయ్య అని అంటున్నాను. అందరూ అక్షింతలు వేసేసిన తర్వాత ఇప్పుడు కేక్ కటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడు కేక్ కటింగ్ కూడా చేసేసిన తర్వాత ఫస్ట్ మేము వాడికి తినిపించక ముందే మా చిన్నోడే మా ముగ్గురికి తినిపించేసి ఆ మిగతా పీస్ అంతా కూడా వాడే నోట్లో పెట్టేసుకున్నాడు.
ఏ అలా ఉంచండి, నేను పెడతాను, అలా ఉంచండి.
ఎవరిదే చాలా వచ్చేయండి.
అమ్మయ్య, ఇప్పుడు కేక్ కటింగ్ కూడా అయిపోయిందండి. కొంచెం భారం తగ్గినట్టుంది నాకు. అంటే పొద్దునుంచి మంచి హడావిడి హడావిడిగా ఉన్నాం కదా, కొంచెం రిలాక్స్గా అనిపించింది. ఇప్పుడు కట్ చేసిన కేకు, చాక్లెట్స్, బిస్కెట్స్, మిక్చర్, ఇంకా నేను సేమియా కేసరి చేశాను కదా అది, ఇవన్నీ కూడా ప్లేట్స్లో అయితే సర్దేస్తున్నాము. నాతో పాటుగా ఇదిగోండి ఈ పిల్లలందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు. మా అత్తయ్య, పిల్లలు అందరూ ఇక్కడే ఉన్నారు. అందరం కలిసి ప్లేట్లో సర్దేసుకుని పిల్లలందరికీ కూడా ఇచ్చేస్తాం. ఇప్పుడు పిల్లలందరికీ చాక్లెట్స్, బిస్కెట్స్, సేమియా కేసరి ఈ ప్లేట్స్ని ఇస్తున్నప్పుడు లైన్లో రమ్మని ఆ వీడియో అయితే తీయమని పిల్లలకి అప్ చెప్తేనండి అసలు ఏమి సరిగ్గా తీయలేదు. నేనేమో అక్కడ చదిరే పనిలో ఉండి బాగానే తీస్తారులే అనుకున్నాను, కానీ ఇదిగోండి అసలు బాగున్న క్లిప్స్ అలా మీకు యాడ్ చేశాను. అసలు సరిగ్గా తీయలేదు పిల్లలు. లాస్ట్ ఇయరే చాలా బాగా తీసుకున్నానండి వీడియో నేను. పిల్లలందరికీ ఇస్తున్నప్పుడు లైన్లో రమ్మని ఒకరి తర్వాత ఒకరిని వీడియో తీసి లాస్ట్ ఇయర్ బర్త్డే వీడియోలోనే బాగా తీసుకున్నాను. ఈసారి పిల్లలు బాగానే తీస్తారనుకున్నాను, కానీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తీసేశారండి. ఇంకా అందుకని పెద్దగా ఏమీ చూపించలేదు. ఇప్పుడు పిల్లలందరూ కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మా చిన్నోడేమో వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా పెన్సిల్స్, పెన్స్ ఇవన్నీ కూడా మీకు చూపిస్తాడంట. అమ్మ నేను ఫ్రెండ్స్కి చూపిస్తాను వీడియో తీయ అనేసి అడుగుతున్నాడు. ఇది వాళ్ళ వీడియో అండి. ఈ వీడియోలో మా చిన్నబాబు బర్త్డే వీడియోని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.